సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వేయాలి అని చాలా మందిలో సందేహం ఉంటుంది. నైంటీ పర్సెంట్ తప్పుగానే సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు. ఎందుకంటే అది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది సెప్టిక్ ట్యాంక్. ముఖ్యంగా సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వేయవచ్చు అంటే ఈ ఆగ్నేయాన్ని దాటించి వేయాలి మరియు వాయువ్యము దాటించి వేయాలి. అంటే చాలా మంది ఇక్కడ ఆగ్నేయ మూలకేస్తారండి, ఇగో ఇక్కడ వేస్తారు సెప్టిక్ ట్యాంక్, ఇది తప్పు. మరియు తీసుకొచ్చి ఇక్కడ కూడా వేస్తారండి వాయువ్య మూలకి, ఎక్కడికి వెళ్ళా అదే కనపడుతుంది. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది అంటే ఆ మూలకు ఉంది. ఇది ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది అంటే వాయువ్య మూలకు ఉంది. ఎందుకంటే మూలకేయాలి కదా, చెత్త కదా అని అలా వేసిస్తుంటే ఎప్పుడైతే సెప్టిక్ ట్యాంక్ను ఆగ్నేయ మూలకు వేస్తారో ఇంటికి ఆగ్నేయ దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది ఒక ట్యాంక్ అండి, వాటర్తో నిండి ఉంది. సో ఇక్కడ శుక్రుడు శుభప్రదమైన స్థానము, శుభంగా ఉంచుకోవాలి. కానీ దాన్ని ఏం చేసామో అగ్లీగా మార్చేస్తున్నాం. దా దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది, వాస్తు దోషం ఏర్పడుతుంది. నిప్పు మీద వాటర్ చల్లి పర్మనెంట్గా పెడుతున్నాం, పర్మనెంట్గా స్టోర్ చేసి పెడుతున్నాం. సో ఫైర్ జనరేట్ కాదు. హోమం మీద నెయ్యి పోయాలి, కానీ నీళ్లు పోస్తే ఏమవుతుంది, డౌన్ అవుతుంది. ఎప్పుడైతే సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చి ఇక్కడ వేసారో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పెళ్లిళ్ళు ఆలస్యంగా అవుతూ ఉంటాయి. అమ్మాయి మీద చాలా వెయిట్, పెళ్లి చేసి అమ్మాయిని బయటికి పంపించిన అమ్మాయి, కోడలుగా బయటికి పంపించిన అమ్మాయి బాధపడుతూ ఉంటుంది. ఇంటికి కోడలుగా వచ్చిన అమ్మాయి కూడా సఫర్ అవుతూ ఉంటుంది, గృహిణి కూడా సఫర్ అవుతూ ఉంటుంది. కారణము ఆగ్నేయ దోషము వారిని తింటూ ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది. సో శుభాలు అనేవి ఉండవుగాక ఉండవు. మరి ఎక్కడ వేయాలి స్వామి అంటే ఇక్కడ దీన్ని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి, దీన్ని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి దీంట్లో రెండు భాగాల తర్వాత సెప్టిక్ ట్యాంక్ వేయాలండి. రెండు భాగాల తర్వాత లేదా మిడిల్లో తూర్పు మధ్యలో నుంచి ఇటువైపు వేయాలి. సో ఆగ్నేయాన్ని దాటించి ఇటువైపు వేయాలి. అంటే రెండు భాగాల తర్వాత వేయాలి, లేదా మధ్యలో నుంచి ఇటువైపు వేయాలి. సార్ డిగ్రీస్ టిల్ట్ అయినప్పుడు కొద్దిగా తేడా ఉంటుందండి. అప్పుడు ఏం చేయండి, ముఖ్యంగా ఫైనల్గా చెప్పేది ఏంటంటే తూర్పు మధ్యలో నుంచి ఇటువైపు వేసినప్పుడు ఎలాంటి దోషాలు కలగవు. అది డిగ్రీలో టిల్ట్ అయి ఉన్నా కాస్త బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంటుంది. కానీ పిల్లర్కి ఎదురుగా వేయకూడదు స్వామి, డోర్కి ఎదురుగా కూడా రాకూడదు. కొన్ని కండిషన్స్, ఇక్కడ డోర్ వచ్చే అవకాశం లేదు, కిచెన్ నుంచి డోర్ బయటికి పెడితే దోషం అవుతుంది. ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ మనం గొయ్యి ఏర్పాటు చేసుకోమనుకోండి, అప్పుల్లో కూరుకుపోతామండి. ఎప్పుడు అప్పుల్లో కూరుకుపోతూ ఉంటాం, అప్పులు తీరవు కాక తీరవు, ఎప్పుడు మానసిక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి, ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి, అవమానించబడతాము. ఇక్కడ వేయడానికి వీల్లేదు. ఇది కూడా తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి రెండు భాగాల తర్వాత వేయాలి, లేదా సెంటర్లో నుంచి ఇటువైపు వేయాలి. అప్పుడు ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంక్ మంచి ప్లేస్లో వస్తుంది. రెండు భాగాలు తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి రెండు భాగాల్లో వేయాలి. అప్పుడు ఒక్కొక్కసారి డిగ్రీస్లో టిల్ట్ అయినప్పుడు పొజిషన్లు మారుతూ ఉంటాయి. ఆగ్నేయ ప్రాచి, ఈశాన్య ప్రాచి ఉన్నప్పుడు పొజిషన్లు మారుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇటు రాదు, ఇటువైపే వస్తుంది. అవి కూడా గమనించి వేయాల్సి ఉంటుంది.